అందరికీ నమస్కారం సార్. నా పేరు Sriram Sudhakar. నేను వైద్య ఆరోగ్య శాఖలో హెల్త్ ఎడ్యుకేటర్గా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహేశ్వరపేట మంగళపల్లి BITలో నేను ఉద్యోగం చేస్తూ ఉన్నాను. 30 సంవత్సరాల ఆరోగ్య శాఖ సేవలు అందిస్తూ ఉన్నాను. నేను basically anchor, motivation speaker, I'm psychologist. ఈ కార్యక్రమానికి ఆహ్వానించి నన్ను పాట పాడనంతకు ముందు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. దేవతలు గంధర్వులు అచ్చరలే అచ్చరులై, దేవతలు గంధర్వులు అచ్చరలే అచ్చరులై, వేడుకతో విహరించెది ఆది ఋషుల జన్మభూమి. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. కాళిదాసు కంటి కొసల పసిడి కలల పూలమాల, కాళిదాసు కంటి కొసల పసిడి కలల పూలమాల, అలకాపురి కాపురమగు అమర భారతీ నిలయం. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. సుందర కాశ్మీరాలు బృందా సౌందర్యాలు, సుందర కాశ్మీరాలు బృందా సౌందర్యాలు, జాహ్నవి మాధుర్యాలు స్వర్గసీమలు ఎక్కడ? నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. ధన్యవాదాలు.